Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం లాస్ట్ వీడియోలో నేను మరుగు మందు పెట్టిన వాడిని ఎలా గుర్తించడం, అసలు అది మరుగు మందు ఎలా ఉపయోగపడుతుంది, ఎలా వాడాలి, దాన్ని ఎలా వాడతారు, దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనే దాని గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ మరుగు మందుని ఎలా నివారించుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరుగు మందు నివారణకు నేను మూడు రకాల పద్ధతుల్ని చెప్తాను. ఆ మూడు రకాల పద్ధతుల్ని మీరు క్రమం తప్పకుండా ఫాలో అవ్వండి. ఏదైనా ఒకటి, ఏదో ఒకటి ఫాలో అవ్వండి. దీనివల్ల మీకు కడుపులో పెట్టిన మందే కానివ్వండి, లేదంటే ఇంకా మరే ఇతర విషతుల్య పదార్థాలు పెట్టినా సరే అవన్నీ వామిటింగ్ ద్వారా బయటికి రావడం అనేది జరుగుతుంది. తర్వాత మోషన్ ద్వారా కూడా బయటికి వెళ్ళడానికి కూడా నేను కొన్ని చిట్కాలు చెప్తాను. సో ఇందులో మొదటిది వచ్చేసి ఉడుగు చెక్క. ఉడుగు చెక్క అనేది మనకు ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంటుంది, లేదంటే చౌదాపొడి దుకాణాల్లో కూడా లభిస్తుంది. ఈ ఉడుగు చెక్కను తీసుకొని వచ్చి కొద్దిగా తీసుకొని మెత్తగా దంచి దాన్ని ఏం చేయాలంటే మేక పాలలో వేసి మరిగించాలి. మేక పాలు తీసుకొని దానిలో వేసి మరిగించాలి. మరిగించిన తర్వాత గోరువెచ్చ అయినాక దాన్ని ఒక పెద్ద గ్లాసుడు పాలు తాగాలి. దీనివల్ల మీకు ఒక కొద్దిసేపటి అంటే తాగిన తర్వాత ఒక సుమారుగా ఒక 5 నిమిషాల పాటు అటు ఇటు వాకింగ్ లాగా చేయండి. దీనివల్ల కడుపులలో ప్రేగులో పట్టుకున్నటువంటి మందు ఏదైతే ఉంటుందో అదంతా కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది, అంటే ఊడిపోవడం జరుగుతుంది. దాని ద్వారా మీకు కొద్దిసేపట్లోనే వామిటింగ్ రావడం కూడా జరుగుతుంది. ఆ వామిటింగ్ ద్వారా మీకు ఈ కడుపులో ఉన్నటువంటి మందు అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఈ ఉడుకు చెక్క దొరకనట్లయితే దాని బదులుగా చేదు బీర, చేదు బీర మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చేదు బీర దాదాపుగా బయట కూడా అవైలబుల్ ఉంటాయి. దాని అంటే కొంచెం గుండ్రంగా ఉంటుంది బీర కూడా. ఈ చేదు బీరను కూడా దంచి మేకపాలలో వేసి వేడి చేసిన తర్వాత, ఇందులో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మేకపాలు వేడి చేసిన తర్వాత ఈ చేదు బీరను వేసి తాగాలి. దీని ద్వారా కూడా సేమ్ వామిటింగ్ రావడం అనేది జరుగుతుంది. ఇక లేకపోతే నల్ల ఉలువలు, నల్ల ఉలువల్ని కూడా మేకపాలలో వేసి బాగా మరిగించి వడబోసుకొని దానిలో కొద్దిగా కండ చక్కెర వేసుకొని ఒక పెద్ద గ్లాసు కడుపు నిండా, సుమారుగా కడుపు నిండా తాగితేనే కడుపులో చుట్టూ ఉన్న పేగులకు ఉన్నంత కూడా బయటికి రావడం అనేది జరుగుతుంది. తర్వాత ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు వాకింగ్ చేయడమో, మీకు వీలుంటే రన్నింగ్ చేయడమో చేయండి. దీని ద్వారా మీకు వామిటింగ్ వస్తుంది. వామిటింగ్ ద్వారా ఈ పదార్థ విషతుల్యమైనటువంటి ఈ పదార్థం అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది. ఇక మోషన్ ద్వారా సునాముఖి చూర్ణం అని లభిస్తుంది. సునాముఖి చూర్ణం. ఈ సునాముఖి చూర్ణాన్ని ఒక 2 చెంచాలు, సుమారుగా 1 నుంచి 2 చెంచాలు రాత్రిపూట అన్నం తిన్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత గోరువెచ్చటి నీళ్ళలో వేసుకొని తాగండి. ఇలా గోరువెచ్చటి నీళ్ళలో కనుక మీరు రోజు రాత్రి కూడా వేసుకుంటే ఉదయం పూట ఫ్రీ మోషన్ అవ్వడం అనేది జరుగుతుంది. దీని ద్వారా కూడా ఈ ప్రేగులకు ఉన్నటువంటి ఈ వ్యర్థం అంతా కూడా, విషం అంతా కూడా మోషన్ ద్వారా బయటికి పోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కడుపులో పెట్టిన మందుని మనం సులభంగా మనము మోషన్ ద్వారా లేదా వామిటింగ్ ద్వారా పంపించుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలా చేయడము మీకు కొంచెం డేంజర్ అనిపించినా, లేదంటే మరే ఇక ఈ పదార్థాలు కూడా ఏవి మీకు అందుబాటులో లేకపోయినా మీరు నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ విరుగుడికి సంబంధించినటువంటి మంచి మెడిసిన్ ఆయుర్వేదంలో ఉంది. తప్పకుండా మీ కడుపులోనంతా కూడా ప్రేగులతో సహా అంతా శుభ్రం చేసి మంచి ఆరోగ్యాన్ని, మంచి జీర్ణశక్తిని, ఆకలిని పుట్టించేటువంటి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఎన్నో కూడా ఆయుర్వేదంలో ఉన్నాయి. మీరు ఇలాంటి సమస్యతో కనుక బాధపడుతూ ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, లేదా వాట్సాప్ ద్వారా కానివ్వండి సంప్రదించవచ్చు. లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క అడ్రస్ ఉంటుంది, అడ్రస్ ద్వారా కూడా మీరు సంప్రదించి మీ యొక్క సమస్యలకు పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.